వరదలు సైతం లెక్క చేయకుండా గణేష్ ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆహ్వానించదగ్గ విషయమని పశ్చిమ బీసీ నాయకురాలు చాముండేశ్వరి ఆనందం వ్యక్తం చేశారు. గొల్లపాలెంగట్టు మహంతిపురంలో సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ ఉత్సవాల్లో సోమవారం గణేష్ నిమజ్జన ఊరేగింపు అత్యంత భక్తి శ్రద్ధలతో జై గణేష జై జై గణేష అనే నామస్మరణతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఊరేగింపులో డీజే సౌండ్స్తో, డప్పు వాయిద్యాలతో, మందుగుండు సామాగ్రి, కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ క్రాంతులతో స్వామివారి ఊరేగింపు కనుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా చాముండేశ్వరి మాట్లాడుతూ వరదలను సైతం లెక్క చేయకుండా గణేష్ ఉత్సవాలు చేయడం ఆనందం కలిగిస్తుందన్నారు. రాష్ట్ర దేశ ప్రజలందరికీ స్వామివారి ఆశీస్సులు ఇవ్వాలని స్వా వరసిద్ధి వినాయకుని కోరుకున్నట్లు తెలిపారు. వైసీపీ యాభై డివిజన్ ఇన్ఛార్జ్ బంకా విజయ, బంకా శివ మిత్రబృందం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు బంకా వంశీకృష్ణ, ప్రభాస్, తిరుమల, కనకేష్, సాయి కిరణ్, తోట సాయి, గోపి, రహమతుల్లా, తేజాలను వారు అభినందించారు.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज ప్రజలందరూ గణేష్ మహారాజ్ కాపాడాలి. కాపాడాలి.
జై గణేష్ మహారాజ్ కి జై! జై గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా బోలో గణేష్ మహారాజ్ కి.
మోర్యా! మోర్యా!
అందరికీ నమస్కారం. ఈ రోజు గొల్లపాలెంగట్టు మహంతిపురం ప్రాంతంలోని శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలోని వినాయక చవితి మహోత్సవం అంగరంగ వైభవంగా చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసన సభ్యులైన శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు రావడం జరిగింది. అనంతరం లడ్డు వేలంపాట, అంతేకాకుండా సాంకేతిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇంత వరదల్లో కూడా ఆధ్యాత్మికంగా వీళ్ళు ఆలోచించి ప్రతి ఒక్క ప్రజానికానికి ఆ సిద్ధి వినాయకుడి ఆశీస్సులు ఉండాలని, అందరూ బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారు ఈ సంవత్సరం ఇది రెండో సంవత్సరం. పోయిన సంవ గత సంవత్సరంలోని కన్నా ఈ సంవత్సరంలోని వాళ్ళు అత్యధికంగా, అలాగే వాళ్ళకి ఎంతో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రజలందరికీ ఆ సిద్ధి వినాయకుని ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారం. సిద్ధి వినాయక ఉత్సవాలు రెండవసారి చేయడం జరిగింది. అలాగే యాభై డివిజన్ ప్రజలందరూ చల్లగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుని మేము కోరుకోవడం జరుగుతుంది. అలాగే పశ్చిమ నియోజకవర్గం ఆ పశ్చిమ నియోజకవర్గం మొత్తం అందరి ప్రజలందరికీ ఆ విఘ్నేశ్వరుడు తోడుగా ఉండాలని, ఆయన ఆశీస్సులు ఉండాలని మీ మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే పశ్చిమ నియోజకవర్గం ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారికి ఆ ఆశీస్ వినాయకుడు ఆశీస్సులు ఉండాలని, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని, ఆయన ముందడుగు ఇంకెంతో ఎత్తు ఎదగాలని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
Like, subscribe and press the bell icon for new updates.